మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఉదయకాలం అంతా కాసి కాపాడి గతించిన శుక్రవారం నుండి ఈ శుక్రవారం వరకు కాసి కాపాడి ఆయన సన్నిధిలో ఆయన బలిష్టమైన రెక్కల నీడలో భద్రమును క్షేమమును కలగజేసిన ప్రభువుకు మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. దయచేసి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు తెలుసుకుందాం. కీర్తన గ్రంథము దేవుని బిడ్డలారా 17వ అధ్యాయం 14వ వచనం. దేవుని బిడ్డలారా, దావీదు ఈ విధంగా దేవుని బిడ్డలారా మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యాంశం ఏంటంటే, దేవా నన్ను రక్షించుము. అందరూ చెప్పండి, దేవా నన్ను రక్షించు. వాక్యాంశం దేని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దావీదు ఇలాగంటా ఉన్నాడు, లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్త బలము చేత నన్ను రక్షించుము. దేవునికి మహిమ కలుగునుగాక. అమ్మ, దావీదు మహాభక్తుడు. అందరూ చెప్పండి, దావీదు. దయచేసి అందరూ కూడా నా మాట మీద చెవి పెట్టండి అమ్మా, దయచేసేనండి. ఎందుకంటే మీరు అధ్యాయం అలా కిందకు చదువుకుంటూ వెళ్ళిపోతే నా మాటలు మీరు మిస్ అయిపోతారు. దావీదు భక్తుడా కాదా? మహాభక్తుడు. దావీదు ప్రార్థన పరుడు. దావీదు దేవునికి స్తుతి చెల్లించటంలో చాలా దేవుని బిడ్డలారా నెంబర్ 1 వ్యక్తిగా ఉన్నాడు. ప్రార్థించుట, దేవుణ్ణి అనుసరించుట. దావీదుకు ఒక పేరుంది, హృదయానుసారుడు. అందరు చెప్పండి, ఎవరు హృదయానుసారుడు? దేవుని హృదయ అనుసారుడు. ఏ రోజైనా దేవుని బిడ్డలారా దేవుని హృదయంలో ఏముంది అనే ఆలోచన మనం చెయ్యం. మన హృదయంలో ఉన్నదే ఆయనకు ఎప్పుడూ కూడా తెలియపరుస్తూ ఉంటాం, కానీ ఆయన హృదయంలో ఉన్నది మనం తెలుసుకోం. ఆయన హృదయంలో ఉన్నది తెలుసుకోము, దాన్ని అనుసరించాం. కానీ దావీదు అటువంటి వాడు కాదు. దావీదు దేవుని హృదయంలో ఏదుందో అది తెలుసుకుని దాన్ని చేసేవాడు, దాన్ని అనుసరించేవాడు. అర్థమవుతుంటే స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం.
చెప్పండి, దావీదు ఏం చేసేవాడు? దేవుడి హృదయంలో ఏదో ఉందో తెలుసుకునేవాడు. నెక్స్ట్ ఏం చేసేవాడు చెప్పండి? దాన్ని అనుసరించేవాడు. మనకి ఏ ఆలోచన ఏ రోజు కూడా ఈ ఆలోచన రాదు. అసలు దేవుడు ఆలోచన ఏంటి, దేవుడు హృదయంలో ఉన్నది ఏంటి, దేవుణ్ణి దేని బిడ్డలారా మనము ఆయన హృదయంలో ఉన్నది తెలుసుకుని అనుసరిస్తే ఈ పాటలు ఉండవు అనుకుంటాను నేను. ఈ కష్టాలు దేని బిడ్డలారా ఉండవనుకుంటారు. చాలా అంటే పొరపాటుగా మీరు ఏమి ఆలోచించద్దు, కానీ దేని బిడ్డలారా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయన హృదయంలో ఉన్న, అంటే ఆ వ్యక్తి హృదయంలో ఉన్నదే దేవునికి చెప్పుకుంటా ఉంటాడు. తండ్రి నా బాధ తెలుసు, నా నిందలు తెలుసు ఇలాగే అంటాడు. కానీ తండ్రి నీ హృదయంలో ఉన్నది నా హృదయంలో పెట్టు, నీ హృదయంలో ఉన్నది నా హృదయంలో పెట్టి నేను దాన్ని అనుసరించటానికి సహాయం చేయమని ప్రార్థన చేసేవాళ్ళు 100 మందిలో ఒక్కరు కూడా ఉండరు అనే సత్యాన్ని నేను మీకు తెలియపడతా ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి మహాభక్తుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే నేను ఆశ్చర్యపోతా ఉన్నాను. ఏమని రాశాడంటే, లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షించుము. చాలామంది అంటారు కదా, అయ్యగారు లోకుల గోల ఎక్కువైపోయింది. ఏ గోల ఎక్కువైపోయింది చెప్పాలి, చెప్పండి తల్లి. ఎవరు గోల? ఏముందని గోల మన మీద చెప్పండి అమ్మా, ఏముందని గోల? ఏమున్నా లేకపోయినా గోల మాత్రం ఉంటుంది. ఏమన్నా చెప్పండి, ఏమున్నా లేకపోయినా లోకల్ గోల మాత్రం ఉంటుంది. తెల్ల బట్టలు వేసుకుని బండి మీద వెళ్తుంటే, ఒరే మొన్నటిదాకా తింటాకలేదురా, ఎలాగొచ్చేసిందో ఎక్కడొచ్చేసిందో అంటాడు ఒకడు. ఎక్కడ స్టార్ట్ అయింది గోల చెప్పండి? స్టార్ట్ అవుందా? ఖచ్చితంగా. కానీ అంత మహాభక్తుడు కూడా లోక సంబంధమైన గోల ఉందంట, లోకుల గోల ఉందంట. అంటే నరగోల అంటారు. ఏ గోల? నరగోల. చాలామంది మీరు ఎప్పుడైనా కొన్ని వాహనాల మీద రాసి ఉంటుంది, నరగోలకు నమస్కారం. ఏంటి? నరగోలకు నమస్కారం. ఇంకొకటి రాస్తాడు కదా, ఏమని? రే అప్పు చేసుకున్నాను రా ఏడోకరా అని. ఏంటి? స్తోత్ర.
మీకు అర్థమవట్లేదా నా మాటలు? చెప్పండి తల్లులారా. మరి ఎందుకు అంత మౌనంగా ఉన్నారు? ఏమన్నా ఎండ దెబ్బ తగిలిందా? చెప్పండి. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఏంటంట నరగోల. నేను అనుకుంటాను నా పొట్టకు తలగితే బాను కొనంత లోపడిపోతుంది. ఎప్పటి నుంచో అనుకుంటాను, నిజంగా అనుకుంటాను, బలిపీఠం దగ్గర అనుకుంటాను, నిజంగా నరగోల అన్నది ఉంటే ఈ పొట్టకు తలిగుంటే లోపడిపోయింది కదా అనుకుంటాను. స్తోత్ర. కానీ దావీదు దగ్గర నేను చూసి నేర్చుకుంటున్న మాట, ఎంతవరకు ఈ రోజు వరకు కూడా నరగోల కోసం నేను పట్టించుకోలేదు. చాలా మంది అంటా ఉంటే ఏం పట్టించుకోను నేను. కానీ ఇక్కడ చూసినట్లయితే దావీదు మహారాజు అంటున్నాడు, ఈ లోకుల, చెప్పండి, ఈ లోకుల అమ్మా చేతిలో నుండి, ఈ లోకుల చేతిలో నుండి, ఈ మనుషుల చేతిలో ఉండి నన్ను, దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకుల చేతిలో ఉండి నీ హస్త బలము చేత నన్ను రక్షించుము. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఈ ప్రార్థన కూడా చెయ్యాలంటారా అనిపించింది ఇప్పుడు నాకు. ఏంటి ఇది కూడా ప్రార్థన చెయ్యాలంటారా అనిపించింది నాకు. అంటే ఇది ఏం ప్రార్థన కాదు, ఆయన రాసిన కీర్తన ఇది. కానీ దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ అంటాడు మహాభక్తుడై ఉండి దేవుని హృదయానుసారుడై ఉండి ఏమంటున్నాడంటే, ఈ లోకుల చేతిలో నుండి, ఈ లోకుల అమ్మ బంధకాల్లో నుండి, ఈ లోకుల్లో నుండి నన్ను విడిపించండి, నీ హస్తము చేత నన్ను రక్షించండి అంటున్నాడు. నేను అంటాను, ఎప్పటికప్పుడు యేసు రక్తం నీ ఇంటి మీద చల్లుతా ఉండండి. ఏంటి ఎవరి రక్తం? యేసు రక్తం నీ బిడ్డల మీద, నీ మీద, నీ ఇంటి మీద ఎప్పటికప్పుడు ప్రోక్షింతా ఉండండి. ఏ గోల మనకు తలగదు. హల్లెలూయా. గోలలన్నీ యేసయ్య చూసుకున్న గాక. ఎవరైతే మన మీద గోల పెడుతున్నారో చెప్పండి, వారి నోర్లు దేవుడు నొక్కేను గాక. అమ్మా ఎవరు ఆమె అనలేదు అంటే నా శత్రువులు ఎక్కడే ఉన్నట్టున్నారే. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఖచ్చితంగా నొక్కును గాక. నా దేవుడు నొక్కగలడు. మీకు అర్థం కావట్లేదా? ఏమంటున్నాడు చెప్పండి? ఏమంటున్నాడు? లోకుల చేతుల నుండి నన్ను రక్షించుము అంటే తప్పించుము, కాపాడము. ఎవరో అర్థండి మనం చేయటం మానేస్తాం ఏంటమ్మా చెప్పండి? రక్షించు తండ్రి, తప్పించు తండ్రి అంటే మన పని మనం చేసుకుంటూ పోతాం. చాలామంది ఇల్లులు కట్టేటప్పుడు కోతు బొమ్మలు, హీరోయిన్ బొమ్మలు, కుక్క బొమ్మలు, ఏయో బొమ్మలు పెడతా ఉన్నారు. ఎందుకురా బాబు క్రైస్తవులా ఉండి ఇలా ఇటువంటి బొమ్మలు పెడుతున్నారు అనుకుంటారు.
అంటే మొత్తం మీద ఎప్పుడో చెప్పండి ఎవరో చెప్పిన మాటను ఇంకా పాటిస్తా ఉన్నారు. కానీ దేవుని బిడ్డలారా ఒక్క మాట, దేవుని హస్తం నీకు తోడుగా ఉండగా ఏ గోల మనకు తలగదు, ఏ గోల మనకు హాని చేయదు. మనం ఇప్పుడు కుక్క బొమ్మలు నక్క బొమ్మలు ఏదో బొమ్మలు తలిగించకక్కర్లొద్దు. నీ భక్తురాలు అయితే, నువ్వు ఆత్మీయత కలిగి ఉంటే దేవుని వాగ్దానము నీ ఇంటి ఎదుట తలిగించు. గట్టిగా స్తోత్రం చెప్పండి. మీరు ఈ రోజు నుంచి ఈ మాట మానేయండి. నా ఇంటికి నరగోల తలిగేస్తుంది, నా చేతి పనికి తలిగేస్తుంది, నా ఉద్యోగానికి తలిగేస్తుంది, నా బిడ్డలకు తలిగేస్తుంది అనే ఈ ఆలోచన పోనివ్వండి మీ మనసుల నుంచి. మరి ఏం చేయాలి? ఆయన హస్తం నీ మీద నిత్యముండి నిన్ను రక్షించునుగాక. నీ బిడ్డల మీద ఉండి మీ బిడ్డలను రక్షించునుగాక. మీరు అనుకున్న ప్రతి ప్రయత్నంలో ఆయన హస్తము తోడై ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. హల్లెలూయా. ఏ గోలని యేసు నామములో ఈ రోజే కొట్టబడును గాక. గట్టిగా చెప్పలేదు మీరు. చెప్పండి. మీ కుడి నీ నెత్తి మీద పెట్టుకోండి. ఇలాగ కొట్టుకున్నా పర్వాలేదు, ఇలా నేను కొట్టుకున్నట్టు. దేవుని బిడ్డలారా, మీ నోరు తెరిచి ఏ గోల అయితే నా మీద నా కుటుంబం మీద ఉందా యేసు నామములో తొలగిపోను గాక అని చెప్పండి. ఆమె అనుమానలేదు, నేను చెప్పమన్నాను. మీ నెత్తి మీద బరువు నాకెందుకు, మీరు చెప్పుకోండి, మీరు దించుకోండి. దేవునికి స్తోత్ర. బాగా అలవాటు అయిపోయింది, ఏదో నెత్తి మీద ఉందరా బాబు అంటే నువ్వే తీసేరా అన్నట్టు అయిపోయింది ఇప్పుడు ఈ లోకంలోనే. లోకల్ గోలను పట్టించుకోకండి. చెప్పండి, ఇంకో చోట ఉంది, నరపుత్రుడు ఏమీ చేయలేడు. ఈ మాట మీకు తెలుసా? నరపుత్రుడైన వాడు ఏమీ చేయలేడు. మీరు చాలా మంది దింపుకోలేదు, దింపేసుకోండి. ఎందుకు వచ్చిన బాధ, బరువు ఎందుకు? నేను దింపేసుకున్నాను. మరి దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, నరపుత్రుడు వైపు చూడొద్దు, నరపుత్రుడు గోల వైపు చూడొద్దు, నరపుత్రుడు ఏడుపు వైపు చూడొద్దు. చెప్పండి, మరి ఎవరి వైపు చూడాలంటే నిన్ను రక్షించే నీ దేవుడి వైపు చూడు. ఆమేన్, హల్లెలూయా. తప్పనిసరిగా దావీదు ఎలాగైతే ప్రార్థించాడో అలాగే, తండ్రి నన్ను రక్షించు, నా బిడ్డలను రక్షించు, నా కుటుంబాన్ని రక్షించు, లోకుల చేతుల నుండి నన్ను విడిపించు, అపవాసం చేసేవారి చేతుల నుంచి నన్ను విడిపించు, దూషి హేళన చేసేవారి చేతుల నుంచి విడిపించు. ఏంటండి లోకులు చేసే పని ఏంటంటే అపవాసం చేస్తారు, హేళన చేస్తారు. ఇంకో పని ఏంటంటే నిందలు పడేస్తారు. ఏం పడేస్తారమ్మా? లోకులకు తెలుస్తుంది అదే. మరి మనం లోకులం కాదు కదా, మనం ఎవరు? ఆత్మీయత కలిగి ఉన్న వాళ్ళు. ఎంతమంది ఆత్మీయత కలిగి ఉన్నారు వారు స్తోత్రం చెప్పండి. ఎంత గట్టిగా చెప్పకండి, మరొకసారి చెప్పండి. మీరు ఎలాగ రివర్సే? దేవునికి స్తోత్రం.
స్లోగా చెప్పండి అంటేనేమో గట్టిగా చెప్తారు, గట్టిగా చెప్పండి అంటే స్లోగా చెప్తారు. నిజమే. అరాబీ రైటింగ్ ఎక్కడి నుంచి ఎలా రాస్తాడు, మనం ఎలా రాసుకుంటూ వెళ్తామా, ఆడు ఎలా రాసుకుంటూ వస్తాడు. నేను ఆశ్చర్యంగా చూసి ఉన్నాను, ఇంకా ఈడెవడరా బాబు ఇలా రాస్తున్నాడు అని. మీరు అలాగే ఉన్నారు. స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.